ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్సందరూ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదకొండు శనివారం విజయవాడ నందు రాష్ట్ర సర్వ సభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సంఘం ఏపీజీఈఏ అధ్యక్షులు శ్రీ కె ఆర్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్స్ రాష్ట్ర అసోసియేషన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
రాజ్యసభలో సెలెక్ట్ కమిటీకి వెళ్ళినాక రాజ్యసభ సెలెక్ట్ కమిటీ నన్ను అధికారికంగా ఆహ్వానించింది, ఆ రాజ్యాంగ సవరణ బిల్లు మీద మీ అభిప్రాయం చెప్పండి సూర్యనారాయణ గారిని. బహుశా ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక పార్లమెంటరీ కమిటీతో రాజ్యాంగ సవరణ బిల్లు మీద అభిప్రాయాలు చెప్పండి అంటే ఆహ్వానించబడిన one and only employees union leader నేనే అనుకుంటున్నాను. My name was there in the Rajya Sabha records. You can search it in Rajya Sabha website about the uh, select committee report on one nought one Constitution Amendment Act అని కొడితే మీకు వస్తుంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నా సౌతం చెప్పడం కోసం చెప్పలేదు. అల్టిమేట్గా మనల్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో కేవలం ఉద్యోగస్తులుగానే కాకుండా ఈ సమాజంలో ఒక పౌరుడిగా మనం ప్రభావం మన మీద ప్రభావం చూసే చూపించే అంశం మీద మనం ఖచ్చితంగా స్పందించి తీరవలసిందే. I believe that the Indian Constitution did not restrict or prohibit me of my citizen fundamental rights simply because I am being an employee. ఈ దేశంలో నేను ప్రభుత్వ ఉద్యోగం అయినంత మాత్రాన, ప్రభుత్వం నాకు జీతం చెల్లిస్తున్నంత మాత్రాన రాజ్యాంగం ఇచ్చినటువంటి పౌరులకు ఇచ్చిన ప్రాథమిక హక్కులు నా నుంచి తీసివేయబడతాయంటే నేను ఒప్పుకోను. That's not a correct. That was not the intention of the constitution makers. If you మీరు కనుక ఆ రాజ్యాంగ డిబేట్స్, కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ యొక్క డిబేట్స్ ని కనుక వాద ప్రతివాదాన్ని ఒక్కొక్క అధికారాన్ని చొప్పించేటప్పుడు వాటి యొక్క ఉద్దేశాన్ని తార్కికమైన చర్చ జరిగినటువంటి ఆ రాజ్యాంగ సభలో నేను వాటిని కనుక మీరు పరిశీలించినట్టయితే ఈ ఫండమెంటల్ రైట్స్ ని గ్యారంటీడ్ ఫండమెంటల్ రైట్స్ పొందుపరిచినప్పుడు ఈ రిస్ట్రిక్షన్ పెట్టాలని అనుకోలేదు. Citizens are free of this rights. So మనం మాట్లాడాలి ఇవాళ మనం అది నేను నమ్ముతాను కాబట్టి మీకు గుర్తుండే ఉంటుంది, మొన్న ఎలక్షన్స్ ముందు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండగా ఈ దేశంలో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పౌర సమాజం ఉద్యోగస్తులు అందరూ కూడా అసలు మోడల్ కోడ్ లో ఉండగా మనం సమావేశం అవటమే నేరం, కలెక్టర్ గారు అనుమతి ఉంటే కానీ అనుమతి ఉంటే కానీ నేను సంసారం చేయకూడదు నా పెళ్ళాంతో అనేటువంటి ధోరణి ఉంది. And perhaps I'm the first man to break that tradition. నేను విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి ఛాలెంజ్ చేసి చెప్పాను, ఎన్నికల సంఘం చేతనైతే నన్ను నిలువరించుకోవచ్చు, నేను ఇరవై ఆరు జిల్లాల్లో వెళ్ళి నేను సమావేశాలు ఏర్పాటు చేస్తా, నేను నా సభ్యులతో ఇంటరాక్ట్ అవుతా, మా సమస్యలు మేము చర్చించుకుంటాం, నేను ఎవరి అనుమతి తీసుకోను అని చెప్పాను. అలా ఒకళ్ళ అనుమతి తీసుకోవాల్సిన ఆబ్లిగేషన్ ఏ చట్టం ప్రకారం నా మీద లేదు అని చెప్పాను.
ఇది కాదని అనుకుంటే ఎవరైనా నన్ను నిలువరించే ప్రయత్నం చేయొచ్చు ఎన్నికల సంఘంతో సహా అని చెప్పారు. చాలా చోట్ల ఐఏఎస్ జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు ఆనాడు ఉన్న ప్రభుత్వం యొక్క రాజకీయ ఒత్తిడితో నన్ను నిలువరించాలని చూశారు. చాలా మంది నాకు నా మీటింగ్ ఫంక్షన్ హాల్స్ ఇవ్వకుండా అబ్స్ట్రక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఒక కడపలో నేను మీటింగ్ వెళ్తానంటే నువ్వు కడప మీటింగ్ వెళ్ళి తిరిగి వస్తావా అన్నాడు ఉన్నావు police D I. So I said it's చాలా మలగులాలు పడినాను. నేను నోటీస్ ఇమ్మన్నాను, నోబడి ప్రెస్, నన్ను ఎవరు ఆపలేకపోయినారు. నేను ఇరవై ఆరు జిల్లాలో మీటింగ్ పెట్టి. సో అప్పటిదాకా ఉన్న పర్సెప్షన్ ఏంటి, కలెక్టర్ గారు అనుమతిస్తానో రిటర్నింగ్ ఆఫీసర్ అనుమతిస్తా తప్ప మనం సమావేశం అవ్వకూడదు అనేటువంటి ఒక రాంగ్ పర్సెప్షన్ ఉంది. అది ఎక్కడా లేదు. మన ఎంప్లాయీస్ కూడా అవగాహన లేకుండా ఎంసీసీ ఎంసీసీ అంటే ఎంసీసీ దాని పూర్తి పేరు ఏంటో చదవండి ఒకసారి. Model code of conduct for, it is for whom, ఎవరికి? For political parties and contesting candidates, not for citizens. Model code of conduct is not for citizens. ఈ దేశంలో పౌరులకు ఉద్దేశించబడింది కాదు, రాజకీయ పక్షాలకి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు ఉద్దేశించబడింది. వాడు సభ సమావేశం పెట్టుకోవాలని అనుమతికోవాలి. నేను పౌరుడిని, నా సమావేశానికి నీ అనుమతి అని చెప్పి అడిగాను. ఇప్పుడు మనం ఇక్కడ గ్యాదర్ అయ్యాం, this a gathering, ఆత్మీయ సమావేశం, we are all one family. ఇది నా కుటుంబ సమావేశంగా నేను భావిస్తాను. నా కుటుంబ సభ్యులతో నేను కలవడానికి ఎవరు అనుమతి ఇవ్వాలి, అవసరం లేదు. సో ఇట్లా అందువల్ల ముందు మనం మన హక్కు ఏంటి, మన అవసరం ఏంటి, మన సమాజం పట్ల మన బాధ్యత ఏంటి, రాబోయే రోజుల్లో ఈ నేషనల్ పాలసీతో మనం అడాప్ట్ చేసుకుంటూనే మన స్వీయ ప్రయోజనాన్ని కాపాడుకోవడం ఎట్లా. ఈ రాష్ట్రానికి కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, ఈ రాష్ట్రానికి కొంత లోకల్ లాంగ్వేజ్ ఉంది, ఈ రాష్ట్రానికి భాష మీద అభిమానం ఉంది. నేను మా మా తెలుగు నా నా తెలుగు నా మదర్ మదర్ టంగ్, నా తల్లి భాషగా మాతృభాషగా నేను భావించే భాష మీద నాకు నిబద్ధత ఉంది. సో నాకు లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంది న్యాచురల్. సో అట్లా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి కొన్ని కొన్ని ట్రెడిషనల్ వాల్యూస్, సెంటిమెంట్స్ ఉంటాయి. వాటిని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూనే జాతీయ స్రవంతిలో ఏ రకంగా మనం అడాప్ట్ కావాలనే దాని విషయంలో చాలా సున్నితంగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అలాంటి దగ్గర మరి సమాజంలో మేధావులకి ప్రతీకగా పరిగణించబడేటువంటి ఉపాధ్యాయ వర్గం, అందున హయ్యర్ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అంటే స్కూల్ టీచింగ్ ఉపాధ్యాయులు కంటే మీరు కాలేజ్ టీచింగ్ ఉపాధ్యాయులుగా కొంచెం హయ్యర్ గ్రేడెడ్ ఉపాధ్యాయులుగా, ఇప్పుడు దాంట్లో మళ్ళీ ప్రిన్సిపాల్గా academician cum management role, dual role పోషిస్తున్నటువంటి వ్యక్తులుగా, ఒక వ్యక్తి బహుముఖ భాష్యం అని ఒకే వ్యక్తి రెండు భిన్న పాత్రలు పోషించేటువంటి ప్రిన్సిపాల్స్ మరింత బాధ్యతాయుతంగా తమ ఫెటర్నిటీ పట్ల, తమ కాలేజీల పట్ల, తమ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వ్యవస్థ పట్ల, ఈ సమాజం పట్ల, ఓవరాల్ ఉద్యోగుల ప్రయోజనాల పట్ల మరింత బాధ్యతగా మీరు వ్యవహరించాల్సిన అవసరం ఉందని, అలా వ్యవహరిస్తారని, అలా వ్యవహరించేలాగా నాకు ఆ భగవంతుడి శక్తి మేరకు నేను మీకు తోడ్పాటును అందించగలుగుతాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, సుదీర్ఘకాలం పాటు మీరు పోరాటం చేశారు మీ పదోన్నతుల కోసం. ఆ క్రమంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నాకు అటాచ్ అయినారు. ఆ అటాచ్ అయినప్పటి నుంచి నన్ను విడవ విడవకుండా నా అప్స్ అండ్ డౌన్స్లో నాతో కలిసి ట్రావెల్ చేసిన శ్యాము, సుధాకరు, ఈ రాంబాబు గారు, అట్లాగే ఇక్కడ రాకపోయినా మీ జిఎన్ఆర్ గారు, మీ డైరెక్ట్ లెక్చరర్స్ అసోసియేషన్ అన్ని జిల్లాల ప్రతినిధులందరికీ కూడా నా ద్వారా మీ సమస్య పరిష్కారం లభించిందన్న సంతోషం. మీకెంత నా మీద గౌరవం ఉందో, మీరు నా అప్స్ అండ్ డౌన్స్ లో కూడా నాతో ట్రావెల్ చేశారు, నా ఫ్యామిలీతో సమానంగా ఉన్నారని అభిమానం మీ మీద నాకు అంతే ఉందని మనవి చేసుకుంటూ, మన ఇద్దరి మధ్య ఉండే ఈ బంధం, ఈ మ్యూచువల్ ట్రస్ట్, పరస్పర నమ్మకంతో ఉండే ఈ బాండ్ ఇలాగే కొనసాగాలని, చివరిగా సంఘం సభ్యులు ఈ రెండు మీద ఒకే ఒక వాక్యం చెప్తాను. సంఘం పెట్టుకోవడం వరకు బాగానే ఉంది, దీన్ని రన్ చేయాలి. ఇందాకే ఒక పెద్ద ఆయన చెప్పారు, ఇప్పుడు బండి నడవాలంటే ఫ్యూయల్ పోయాలి. ఫ్యూయల్ ఎవరు ఫ్రీగా సప్లై చేయరు, ఫ్యూయల్ కాస్ట్. సో కాబట్టి వాహనాలు అయితే బాగానే ఏర్పరచుకోవాలని అభిప్రాయానికి వచ్చినందుకు సంతోషం. ఆ వాహనం ఎక్కడా నడ్డదారిలో ఆగిపోకుండా నిరంతరం ప్రయాణం చేస్తూ గమ్యాన్ని చేరే వరకు దానికి ఫ్యూయల్ అందించాల్సిన బాధ్యత దాంట్లో సభ్యుగా మీ మీద ఉంటుంది. కాబట్టి ఆ బాధ్యత మీరు నిర్వర్తించాలని, at the same time fuel అందించినటువంటి వారి బాగోగులు దృష్టిలో పెట్టుకునే ఈ వాహనం ఎక్కడ యాక్సిడెంట్ గురి కాకుండా అత్యంత జాగరూకతతో ప్రయాణం చేయాల్సిన అవసరం ఉందని నాయకత్వానికి సూచిస్తూ, దీనికి చిన్నప్పుడు మాకు సామెత చెప్పేవాడు, నేను బ్రాహ్మణ్ణి, చిన్నప్పుడు నాయనమ్మలు అమ్మమ్మలు చెప్పిన మాటలు కొన్ని అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. ఇది మర్కట మర్కట నీతి మార్జాల రీతి అని. మర్కటం మార్జాలం, మర్కట కిషోర న్యాయము, మార్జాల కిషోర న్యాయం అని. మర్కటం అంటే కోతి, కోతి కిషోరం అంటే పిల్ల. కోతి పిల్ల ఏం చేస్తుంది? కోతి పిల్లని పట్టుకోదు, పిల్ల తల్లి కోతిని అంటి పెట్టుకుని పొట్టకి ఏలాడుతూ ఉంటుంది, కోతి చెంగు చెంగుని గెంతుకుంటూ పోతుంది. సో ఇక్కడ మర్కట కిషోరం అంటే సభ్యుడు, పిల్ల తల్లిని అంటి పెట్టుకుని ఉండాలి సంఘాన్ని. ఇక మార్జాల కిషోర రీతి అంటే, మార్జాల అంటే పిల్లి, పిల్లి పిల్ల, కిషోరం అంటే పిల్లి పిల్ల. ఏం పిల్లి ఏం చేస్తుంది? తన పిల్లల సేఫ్టీ కోసం పిల్లని నోటితో పళ్ళ కరుచుకుని ఏడిళ్ళు తిప్పుద్దంట పిల్లి, for the safety of children. So అక్కడ తల్లి పిల్ల క్షేమాన్ని కాంక్షిస్తూ, భద్రతను కాంక్షిస్తూ జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తల్లి మీద. సో ఈ మర్కట మార్జాలం చెప్పేటువంటి నీతి మనకి స్ఫూర్తి కావాలని ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you.